Kalyan Properties Hyderabad YouTube channel చూస్తున్న మిత్రులందరికీ నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక ఎక్స్క్లూజివ్లీ పద్నాలుగు వందల ఇరవై one year old fully furnished flat ఒకటి మీకు చూపించబోతున్నాను నేను. ఈ ప్రాపర్టీ వచ్చేసి కొత్తపేట రామకృష్ణాపురంలో వస్తుందండి. ఇది ఒక సంవత్సరం క్రితం కట్టినటువంటిది, పొజిషన్ తీసుకున్నటువంటి ఫ్లాట్ అండి. కంప్లీట్గా దీనికి వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ కానీ దగ్గరుండి ఓనర్ చేయించుకున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రాపర్టీ అండి. ఇది చాలా కాస్ట్గా చేయించుకున్నాడు. అయితే ఆయనకి ఇక్కడి నుంచి అంత దూరం పోయి రావటం అనేది, ఆయన పనిచేసేది గచ్చిబౌలి కాబట్టి ఆయనకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో అమ్మేయటం జరుగుతుంది. ఇది వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై ఎస్ఎఫ్టీ, ఈస్ట్ ఫేసింగ్, ఐదో ఫ్లోర్లో ఉంటుందండి. దీనికి ఒక కార్ పార్కింగ్, జనరేటర్, సీసీటీవీ అన్నీ ఉన్నాయి. తర్వాత ఈ కా ఈ ఫ్లాట్కి సంబంధించిన దాంట్లో నాలుగు కొత్త ఏసీలు ఉన్నాయండి, వన్ పాయింట్ ఫైవ్ టన్వి బ్రాండ్వి. అలాగే మూడు గీజర్లు. తర్వాత మీకు ఒక సెకండ్ బెడ్రూమ్లో మంచం ఒకటి యాజ్ it ఈజ్గా మీకు ఇచ్చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగానే ఇది మీకు మీకు అమ్మడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ నేను చెప్పడం కాదు, మీరు చూడాలి ఎంత బాగుంటుంది అనేది. నా వీడియోలో చూసే దానికంటే కూడా రెండింతలు బాగుంటుందండి. పద్నాలుగు వందల ఇరవై ఎస్ఎఫ్టీ ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్ ఇది. ఇది లోన్ వచ్చేసి హెచ్డిఎఫ్సిలో ఉంది. లోన్ కూడా తీసుకోవచ్చు, మీకు ఎంత కావాలంటే అంత లోన్ తీసుకోవచ్చు. వైట్ అయినా బ్లాక్ అయినా ఎట్లయినా మాకు ఈ ఓకే అని చెప్పి అనడం జరిగింది. ఇది వచ్చేసి మీకు బాల్కనీ అండి, మెయిన్ రోడ్కి ఉంటుంది బాల్కనీ. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటాయి. మెయింటెనెన్స్ వచ్చేసి రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఉంటుంది. కరెంటు పోయినప్పుడు జనరేటర్ తోటి లోపల ఫ్యాన్లు లైట్లు అన్నీ పనిచేస్తాయండి. దీని గురించి మరిన్ని వివరాలు మొత్తం తెలుసుకోవాలి, ఎంత చెప్తున్నారు అనేది మీకు కూడా ముందు మీకు కంటిన్యూ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ని చూడటానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి నా డిస్క్రిప్షన్ చూడండి, దాంట్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ కండి. ఇది మీకు విత్ దేవుడి రూమ్తో సహా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఆయన చాలా కాస్ట్గా చేయించుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు బెడ్రూమ్ అండి. ఎక్కడ కూడా ఆయన కాంప్రమైజ్ కాలేదు. దీంట్లో ఉన్న ఇంకొక విశేషం ఏంటంటే మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయండి. సో ఇది కూడా ఒకసారి మీరు గమనించండి. చాలా బ్యూటిఫుల్గా ఒక పెద్ద హాల్ ఉండి మోడర్న్ కిచెన్, మోడర్న్ కిచెన్లో కూడా మీకు ఇంకా ఇచ్చినట్టుగా మోడర్న్ కిచెన్ ఎట్లా ఉందో అలానే మీకు ఇవ్వడం జరుగుతుందండి.
వాష్ ఏరియా కూడా ఉన్నది. సో ఈ ప్రాపర్టీ మీద వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇస్తూ దీని మీద మీకేమన్నా నచ్చితే, అంతా బాగుందనుకుంటే మీరు ఎదురుకుండా కూర్చొని ఏమన్నా స్లైట్ నెగోషియబుల్ కింద మీరు మాట్లాడుకుంటానికి అవకాశం ఉందండి. రెండోది, మీరు ముఖ్యంగా ప్రేక్షకులు గమనించాల్సింది ఏమిటంటే ఇది ఐదో ఫ్లోర్లో ఉంటుందండి. కాబట్టి ఐదో ఫ్లోర్లో ఇష్టపడే వాళ్ళు మాత్రమే మీరు దీనికి రమ్మని నేను కోరుతున్నాను. ప్రాపర్టీ పరంగా ఫాల్ సీలింగ్ ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో మీకు ఏదో ప్రాబ్లం అవుతుందనేది అనుకో అవసరం లేదండి. చల్లగా ఉంటుంది, బాగుంటుంది, ఏమి ఇబ్బంది లేదు. తర్వాత సెంట్రల్ ఏసీ మాదిరి ఈయన మూడు బెడ్రూమ్లకు మూడు ఏసీ, హాల్లో కూడా ఒక ఏసీ పెట్టారు. కంప్లీట్గా మీకు లావిష్ ఫర్నిషింగ్ తోటి లావిష్గా ఉంటుంది ఫ్లాటు. సో ఇది ఇలాంటిది మనకు దొరకటం కొంచెం రేర్గా దొరుకుతాయండి మార్కెట్లో. కేవలం నా ఛానల్లో మాత్రమే ఇది మీకు చూడటానికి జరుగుతుంది, అమ్మకానికి ఉన్నది. సో దీని నుంచి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా చూడాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి నేను ఎప్పుడు చెప్తుంటాను, నా ప్రతి వీడియోలో ఒక్క రూపాయి కూడా తీసుకోవటం జరగదండి. ప్రాపర్టీ తీసుకుంటే మటుకు, కొంటే మటుకు మీరు ఏ రేటుకైతే కొంటారో దాని మీద వన్ పర్సెంట్ మా ఛార్జ్ చేస్తామండి. రిజిస్ట్రేషన్ వరకు, కొన్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ వరకు పూర్తిగా బాధ్యత మేమే తీసుకుంటాం జరుగుతుంది. సో ఇది మీరు గమనించండి. నా అనుభవంలో నేను ప్రతిదీ క్లియర్ కట్గా అన్నీ చూసుకున్న తర్వాతనే ప్రతి ప్రాపర్టీని మీ దాకా తీసుకోవడం జరుగుతుంది. మా కష్టాన్ని మీరు గుర్తించండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేయండి మీకు నచ్చితే. మీ వాళ్ళకి ఎవరికన్నా కావాలంటే షేర్ కూడా చేయండి. ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా మీకు ఇన్ డీటెయిల్గా మీకు వీడియోలోనే ఇస్తాను. చాలామంది పై పైన స్కిప్ చేసేసి లాస్ట్కి మాకు ఫోన్ చేస్తున్నారు. అలా కాకుండా ఒక ఐదు నిమిషాలు కేటాయించి వీడియో చూసినట్టయితే కంప్లీట్గా వీడియో మీకు అర్థమైపోతుంది, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. మిగతాది మీకు ఎదురుకుండా కూర్చోబెడతాం. లీగాలిటీ దగ్గర నుంచి అన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే డాక్యుమెంటేషన్ మీరు కొనుక్కోవచ్చు అండి. సో ప్రతి ప్రాపర్టీని మీ దగ్గరికి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఫర్దర్గా దీని మీద మీకు ఏమన్నా మాట్లాడాలన్నా చేయాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇది డీటెయిల్గా ఒకసారి చెప్తాను. పద్నాలుగు వందల ఇరవై ఎస్ఎఫ్టీ, ఈస్ట్ ఫేసింగ్, ఐదో ఫ్లోరు. ఇది వన్ ఇయర్ ఓల్డ్ అండి. టోటల్ ఇది రామకృష్ణాపురము స్నేహపురి టచింగ్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Total apartment west facing. Rate వచ్చి ఒక కోటి ఇరవై లక్షలు కోట్ చేస్తున్నారు. ఇంక్లూడింగ్ దీంట్లో నాలుగు ఏసీలు, చిమ్నీ, తర్వాత ఒక మంచము, గీజర్లు వీటితో పాటుగా వచ్చేస్తాయండి. ఇది దీని గురించి పూర్తి డీటెయిల్స్. ఫర్దర్గా దీని గురించి ఏమన్నా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఒక చిన్నపాటి రిక్వెస్ట్, నచ్చితే కనుక లైక్ చేయండి, తర్వాత దీన్ని షేర్ చేయండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.